Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు jayam serial చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ రుద్ర వాళ్ళ నాన్నగారు అయితే గంగని ఇంటికి తీసుకొస్తూ ఉన్నారనమాట. అది కూడా దొంగతనంగా చూస్తూ చూస్తూ, అంటే గేటు బయట నుంచి ఫస్ట్ చూస్తూ తర్వాత లోపలికి నిదానంగా అడుగుల పైన అడుగులు వేస్తూ వస్తూ ఉన్నారనమాట. సేమ్ అదే ప్రొసీజరే గంగ కూడా ఫాలో అవుతూ వస్తుందన్నమాట. అటు ఇటు చూస్తూనే దొంగతనంగా లోపలికి వచ్చేసిందనమాట. రాగానే కొద్దిగా హడావిడి హడావిడి చేస్తూ ఉంటే ఇంట్లో అందరూ బయటికి వచ్చేసి చూస్తున్నారనమాట గంగని. అప్పుడే రుద్ర వాళ్ళ నాన్నగారు అయితే ఏమన్నారు అంటే, ఈ అల్లరి పిల్ల ఇకపైన మన ఇంట్లోనే మనతో పాటే ఉంటుంది అనేసి అనేసరికి అందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నారనమాట. అప్పుడే అందరూ చూస్తూ ఉంటే అంటే శకుంతలాదేవికి ఇకపైనన్నా ఈ అల్లరి పిల్లతోనైనా అది మానేసి ఇక్కడ బయటికి వస్తుంది అనేసి ఒక చిన్న నమ్మకము అని మార్చేస్తుంది అనే నమ్మకము అని అంటూ ఉంటే అప్పుడే ఏమన్నాడు అంటే, ఏంటి అత్తయ్య గారు ఒక కంచెని కట్టుకున్నారు. అది ఎలాంటి కంచె అంటే అభద్రత విచారంలో కూడుకున్న ఒక కంచెని కట్టుకున్నారు. అలాంటి కంచెని దాటేసి ఈ అమ్మాయి మార్చగలదా అనేసి అంటూ ఉంటే, ఆ కంచెని దాటుకొని ఖచ్చితంగా మీ అత్తయ్యని మార్చగలదు శకుంతలని అనేసి నాకైతే పెద్ద నమ్మకమే ఉంది కాబట్టి నేను నమ్ముతున్నాను అనేసి రుద్ర వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటే అప్పుడే వాళ్ళ తమ్ముడు వాళ్ళ చెల్లెలు ఏమనింది అంటే, పెద్దత్తయ్య గురించి మీరు వదిలేసేయండి, పెద్దత్తయ్య గురించే మాట్లాడుతున్నారు, రుద్రబావ గురించి మీరు ఆలోచించారా? రుద్రబావ అట్లీస్టు గంగని అక్కడ సూపర్ మార్కెట్లోకే పనికి తీసుకోవాలంటేనే 100 సార్లు ఆలోచించి అలో చేయడానికే ఇబ్బంది పడ్డాడు బావ. అలాంటిది ఈ అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెడితే బావ ఊరికనే ఉండగలడా అనేసి అంటూ ఉంటే అక్కడ రుద్ర అయితే ఎంటర్ అయిపోతాడనమాట. కాకపోతే రుద్ర ఎంటర్ అయితే గంగని కనిపించకుండా అందరూ దాచేసి వెనకాల దాచిపెట్టారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.